హాయ్ అండి, నేను మీ మేర్సీని. Welcome back to మన ఆహారం మన ఆరోగ్యము. సండే స్పెషల్ చికెన్ కర్రీ చేస్తున్నానండి. వన్ కేజీ చికెన్ తీసుకొని కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ చికెన్ కర్రీలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూసేయండి. చికెన్ కర్రీ కట్టెల పొయ్యి మీద చాలా టేస్ట్ ఉంటుందని విన్నానండి, అందుకని చికెన్ కర్రీ కూడా కట్టెల పొయ్యి మీద ట్రై చేస్తున్నాను. ఇంతకుముందు వీడియోలో కట్టెల పొయ్యి మీద టమాటో ఎగ్ కర్రీ చేశాను కదండి, అందుకని మంట వేయటానికి ఏమంత పెద్దగా కష్టపడలేదండి, సింపుల్గా అయిపోయింది మంట వేయటం. మంట వేయటం అయిపోయిన తర్వాత చికెన్ కర్రీ చేసుకోవటానికి ఒక డేక్ష పెట్టేసుకొని, డేక్ష హీట్ అయ్యాక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక త్రీ ఆనియన్స్ ఇలా మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ స్మెల్ పోయేలాగా వేయించుకోవాలి. టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇలా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్టీ సరిపడా సాల్ట్ వేసుకుందాం. వీటన్నింటిని కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఉడికించుకుందాం. ఇలా చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత టూ టమాటోస్ ఇలా మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ కూడా వేసుకుందాం. కట్టెల పొయ్యి మీద వంట త్వరగా అయిపోద్ది కాబట్టి వెంట వెంటనే వేసేయాలండి అన్నీ. మరొక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుని ఉడికించుకుందాం. స్పైసీకి తగ్గట్టు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. నేను three tablespoon red chilli powder వేస్తున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ రెండు నిమిషాలు మూత పెట్టేసుకుని ఉడికించుకుందాం. చికెన్ కర్రీలోకి పెరుగు వేస్తే ముక్క సాఫ్ట్గా ఉంటుందండి, అందుకని టూ టేబుల్ స్పూన్ పెరుగు వేస్తున్నానండి. కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, one tablespoon garam masala, one tablespoon coconut powder వేసుకొని వీటన్నింటిని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి.
మంట ఎక్కువ రావడంతో వెంటనే అడుగంటిపోతుందండి. ఇలా కలుపుతూనే ఉండాలి. చికెన్ కర్రీ అయిపోయిందండి. ఫైనల్గా కరివేపాకు కొత్తిమీర వేసుకుందాం. కరివేపాకు కొత్తిమీర వేసిన తర్వాత మూత పెట్టేసుకుని ఒక్క నిమిషం అలా ఉంచేసుకుంటే చికెన్ కర్రీ రెడీ అయిద్దండి. సండే స్పెషల్ అయిన చికెన్ కర్రీ రెడీ అయిందండి. ప్లేట్లో కొంచెం రైస్, కొంచెం చికెన్ కర్రీ వేసుకుందాం. స్మెల్ చాలా బాగుందండి. ఈ వీడియోకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.
అండి.